ఏపీలో నూతన ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసి రైతుల భూములకు భద్రత కల్పించిందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చిన్న సన్నకారు రైతులంతా ఈ చట్టం వల్ల తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చేదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జగనన్న భూరక్ష పేరుతో చేసిన సర్వేలను రద్దు చేసి మళ్లీ సర్వే చేయాలంటున్న రైతులతో మా ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసింది. దాని మేరకు మొదటి కేబినెట్ సమావేశంలోనూ తీర్మానం కూడా చేశారు. ఈ విషయంపై రైతులు ఏమనుకున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం రాజానగరం నియోజకవర్గంలో ఉన్నాం. ఈ బూరుగుపూడి గ్రామం, ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు. చెప్పండి, ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసింది, దానివల్ల మీకు దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
దానికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం రైతులందరూ. రైతులంటే కూడా రైతులంటే అమాయకంగా ఉంటారండి, వాళ్ళకి ఏమీ తెలియదు, అక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండదు, ఏమంటే ఆన్లైన్లో ఏమేమి మోసాలు జరిగిపోతున్నాయి రైతుకు తెలియదు. ఎప్పుడైనా ఏదైనా వన్ బి టెండర్ని బ్యాంకులో చెప్తే అప్పుడు వెళ్ళి వన్ బి కోసం అప్లై చేసుకుంటే నీ భూమి లేదు, నీది పోయింది, ఇలా తక్కువ అయిపోయింది అన్నప్పుడు రైతుకి అప్పుడు దాకా చూడరండి. రైతుకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండదు, ఆ రైతు అమాయకుడు. ఈ అమాయకమైన రైతుని ఏదో విధంగా చాలా దారుణమైనటువంటి యాక్ట్ పెట్టేసి ఈ రైతులందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఈ పొలాలు కూడా
ముఖ్యంగా రైతు అంటే అక్కడ ఎక్స్టెంట్ ఎంత ఉందో చూసుకుంటాడు తప్ప ఇందులో ఉన్న ఈ వన్ బీలు టూ బీలు అనే సర్వే నెంబర్ అతను తెలిసే అవకాశం ఉంటుంది కదా.
అదే అండి, ఈ పొలాలు కూడా మనకు ఉంటాయో ఉండవో అనేటువంటి భయభ్రాంతులు రాష్ట్రం అంతా కూడా గురయ్యేలాగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పెట్టి ఏమండి రైతులందరిలో కూడా చాలా అయోమయ పరిస్థితి ఏర్పడింది. ఈ అయోమయం నుంచి మా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఈ రద్దు చేయడం మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏంటంటే చాలా దుర్మార్గమైనటువంటి యాక్ట్ అండి. రైతు మళ్ళీ మనం వెళ్ళి నా భూమి నా పేరు లేదు అని అడిగితే దాన్ని కోర్టుకి వెళ్ళటానికి లేదు. ఆ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ని ఒకటి పెడతారంట. ఆఫీసరు అతను అతను ఆ టైటిలింగ్ ఆఫీసరు డిస్క్రిప్షన్ ప్రకారం అంటే అతను అతని డిసిషన్ ప్రకారం జరుగుతుంది అంటున్నారు.
టైటిలింగ్ ఆఫీసర్ డెసిషన్ ప్రకారం
కోర్టుకి వెళ్ళే వెసులుబాటు కూడా లేదు. లాయర్లు కూడా దీని మీద స్ట్రైక్ చేశారు, దాన్ని కూడా పట్టించుకోలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరు న్యాయ పోరాటం చేసిన వాళ్ళకి ఎవరికి న్యాయం జరగలేదు. ఏమంటే ఎంతోమంది న్యాయ పోరాటం చేశారు, ఆ రాజధాని భూమి రైతులకు న్యాయం లేదు. ఏమంటే రైతులకి పోరాటం న్యాయం లేదు. అంగన్వాడీ వాళ్ళు చేశారు, వాళ్ళకి న్యాయం లేదు. ఈ విధంగా ఏంటంటే ఒక దుర్మార్గమైన నిరంకుశ పాలన అంతరించి మళ్ళీ రైతు ప్రభుత్వం మన నాయకుడు వచ్చినందుకు మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఈ రైతు ఇదే విధంగా మొన్న జరిగినటువంటి రీసర్వే చేశారండి. రీసర్వే కూడా చాలా తప్పులుగా చేశారు.
నెక్స్ట్ మాట్లాడదాం.
అది నేను కూడా చెప్తాను, నేను బాధితున్నే, రీసర్వే బాధితున్నే. మాది నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు చేనండి. రీసర్వేలో మూడు ఎనభై మూడు ఎకరాల ఎనభై సెంట్లు రాశారు. అది ఏ విధంగా జరిగిందంటే పొంత తవ్వారండి. పొంతలో మాది కొంత ల్యాండ్ పోయింది.
అయితే మరి ఒరిజినల్ ల్యాండ్ ఎంత ఉందో అంత ఇవ్వాలిగా. సర్వే అంటే సర్వే అంటే ఏంటండి, నీ ల్యాండ్ ఎంత ఉందో నీకు అప్పచెప్పాలి, అంతేగాని
అంటే టైటిలింగ్ యాక్ట్ రాకముందు ముందు భూ సర్వే చేపట్టారు, జగనన్న భూరక్ష అనే అనే స్కీమ్ ద్వారా చేశారు.
చే చేశారండి, చేశారు చేశారు చేశారు
అంటే అందులో జరిగిన అన్యాయం మీరు చెప్తున్నారు. ఇప్పుడు
అది అది కూడా అన్యాయం అండి. అది కూడా ఆ సర్వే కూడా తప్పులు తడకగా జరిగిందండి. ఎవరి కొలత వాళ్ళకి కరెక్ట్గా రాలేదు. మనకి ఈ సర్వే కూడా మళ్ళీ ఎవరి భూమి వాళ్ళకి కరెక్ట్గా వచ్చేలాగా ఈ ప్రభుత్వం చేయాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రభుత్వం రద్దు చేసింది, ఇది రైతాంగానికి ఏ రకంగా సహాయపడుతుంది అంటారు?
ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది బాగా దుర్మార్గం అండి. ఎందుకనంటే ఈ ల్యాండ్ టైటిల్ ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటిది రద్దు చేయడం రైతాంగాల్లో ఉన్నటువంటి అనుమానం ఏదైతే ఉందో ఆ అనుమానాన్ని ప్రజల్లోకి బాగా బలంగా వెళ్ళిపోయింది. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ యాక్ట్ వల్ల రైతుకి ఎంత హక్కు ఉందో ఈవేళ గవర్నమెంట్కి కూడా అంత హక్కు ఉండేది. గౌ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన చట్టం రైతుకి ఎంత హక్కు, రైతు భూమి తాతల తండ్రుల నాటి నుంచి సంపాదించినటువంటి ఆస్తికి ఈవేళ రైతుకి ఎంత హక్కు, గవర్నమెంట్కి కూడా అంత హక్కు సమానమైపోయింది.
సమానం అయిపోయింది.
సమానమైన పరిస్థితుల్లో ఈవేళ అమరావతికి భూములు ఇచ్చారు రైతులు. వాళ్ళు కౌలు ఎవడో అమ్మేయలేదు కదా రైతులు. ఇప్పుడు ముప్పై ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఇచ్చిన రైతులు ఒక చట్టం ద్వారాగా వాళ్ళు డెబ్బై సెంట్లు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి పాతిక సెంట్లు రైతుకు డెవలప్ చేసినటువంటి ప్లాట్లు ఇవ్వాలని చెప్పి ఆవేళ ఒక యాక్ట్ ప్రకారంగా వాళ్ళు ఇచ్చారు. వాళ్ళకే కౌలు రైతు కౌలు ఇవ్వ కౌలు ఇవ్వలేదు, ఏటేటా కౌలు ఇవ్వాలి, కౌలు ఇచ్చారు వాళ్ళకే ఇవ్వలేదు. వాళ్ళు రోడ్లు ఎక్కితే ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి తన్ని వాళ్ళని జైల్లో పెట్టారు. ఆ పరిస్థితుల్లో ఈవేళ ఈ చట్టం అనేటువంటిది ఆ మటుగా ప్రజల్లోకి బలంగా వెళ్ళి రేపొద్దున్న ఈ ఈ పట్టుకెళ్ళి ఆర్బీఐ దగ్గర మన రాష్ట్రాన్ని మీరు ఈ రైతాంగం భూముల్ని తాకట్టేస్తాడేమో అనేటువంటి ఆందోళన ప్రతి రైతులోనూ వచ్చేసింది. ఈ రీసెర్చ్ రీసర్వే అనేటువంటిది పక్కా దుర్మార్గంగా జరిగింది. వాడు ఎకరం భూమి ఉంటే అందులో డెబ్బై సెంట్లు ఎనభై సెంట్లే ఈ రీసర్వీలో పడింది తప్ప పూర్తి భూమి ఎక్కడా పడలేదు. దానివల్ల ఈ స్వాగతిస్తా ఉన్నాం. ఈ గవర్నమెంట్ వచ్చినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గుమ్మలూరు గ్రామ సర్పంచ్, నేను మాజీ సర్పంచ్ గారిని, చిటికిన భాస్కరరావు నా పేరు.
మీరు చెప్పండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతులకు నష్టం కలిగించే అంశం అని ప్రజల ప్రజల్లో కావచ్చు రైతుల్లో కావచ్చు అంత బలంగా ఎలా వెళ్ళిందంటారు? ప్రజలు రైతులు ఎలా నమ్మారు?
ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక రైతు తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అతను ముఖ్యమంత్రి అవగానే తొలి సంతకం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెట్టడం కూడా చాలా మేము గొప్పగా, ఎందుకంటే ఒక రాక్షస పరిపాలన జగన్మోహన్ రెడ్డి ఏమైతే రైతులు మోసం చేయాలనుకున్నాడో రైతులు ఇవాళ ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ఓటు అనే ఆయుధంతో జగన్మోహన్ రెడ్డి పాతాళలోకం తొక్కేయడం జరిగింది రైతులు. ఎందుకంటే రైతులు జోలికి వచ్చిన వ్యక్తి, మోసం చేసే వ్యక్తిని ఏ రాజకీయ రైతులు ఎవరు క్షమించరు అనేది ఏ రాజకీయ పార్టీనైనా భూస్థాపితం చేస్తారని చెప్పడానికి ఆంధ్రప్రదేశ్లో ఇదే ప్రథమ కారణం. పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరి వాళ్ళ ఉంచారు అంటే రైతులు ఎంత ఆక్రోశంతో ఉన్నారనేది కూడా జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి.
ముఖ్యంగా చెప్పాలంటే తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి మీద, ఆ పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఎందుకు ఉండాలని చెప్పి రైతులు నిలదీసే పరిస్థితి.
ఇంకా జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక శాడిజం. ఖచ్చితంగా ఎలాగంటే పైనుంచి కింద దాకా ఏ నుంచి జడ్డ వరకు నేనే ఉండాలి, నా ముఖమే కనిపించాలని చెప్పేసి ఒక క్రూరత్వం మైండ్తో ఆలోచిస్తున్నాడు. చాలా ఆ ఆ క్రూరత్వం మైండ్తో ప్రజలు ఏం చేశారనేది కూడా క్లియర్గా వెళ్తుంది. ఎందుకంటే ఇవాళ ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం వల్ల సుమారుగా ఇవాళ రెవెన్యూ సంబంధించిన కాగితాలు ముప్పై ముప్పై ఫామ్స్ ఇవన్నీ డిలీట్ అయిపోతాయి. అలాగే మూడు వందల సివిల్ కోర్టులు ఉన్నాయి. ఇవన్నీ ఏం చేద్దాం అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి? మూడు వందల సివిల్ కోర్టులు అంతరమై కనుమరుగైపోతాయి. ఇవన్నీ
అంటే భూములకు సంబంధించి ఏదైనా ఆస్తి తగాదాలు ఉన్నప్పుడు మనం సివిల్ కోర్టును ఆశ్రయిస్తాం, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం న్యాయం కోరుతాం.
వేస్తాం.
ఇప్పుడు ఆ కోర్టులన్నీ ఏమైపో
అసలు కోర్టులన్నీ ఏమైపోయి అన్ని అయిపోయిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ని ఒకటి పెట్టి ఆఫీసర్కే పూర్తి అధికారాలు ఇచ్చి అసలు రైతుకి ఏ విధమైన సంబంధం లేకుండా ఇంత మోసపూరితమైన అంటే పూర్తిగా ఈ భూములంతా కూడా అతని ఆధీనంలో తీసుకుని దీన్ని రేపొద్దున్న దీన్ని తాకట్టు పెట్టేసి లక్షల కోట్లు సంపాదించి ఇవాళ అతను అభివృద్ధి చెందాలనుకుంటున్నాడు. ఖచ్చితంగా రైతును మోసం చేసే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయాడు. రైతును ఆదుకునే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారికి
చిన్న చిన్న సన్నకారు రైతులు, చిన్న ఎకరం రెండు ఎకరాల రైతులు ఉంటారు. వాడు ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఎక్కడికి వెళ్ళాలి, హైకోర్టులో తేల్చుకోవాలంటే అతని వల్ల సాధ్యపడుతుంటారా?
అసలు అదే రద్దు చేస్తే ఇంకేముంది అసలు? ఇప్పుడు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ అన్ని రాష్ట్రాల మధ్య ఎలాగున్నా ఈ రాష్ట్రంలో కోర్టుకు ఎలగడ చేసాడు. ఒక రైతు అన్యాయం జరిగితే కోర్టుకు ఎలగంటే కోర్టు తీసేయడం అంటే ఇంత ఇలాంటి ఇలాంటి క్రూరత్వం మైండ్తో ఉండటం వల్ల ఏం సాధించగలిగాడు? ఖచ్చితంగా రైతుని బాధ పెట్టిన ఏ ఏ అధికారి కావచ్చు, అలాగే రాజకీయ నాయకుడు కావచ్చు, బాగున్న దాఖలాలు ఏ ఆంధ్ర ఏ రాష్ట్రంలో కూడా లేదు. అది పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో నిరూపణ అయింది. ఇన్ని ఇన్ని రకాల అన్ని అన్ని జీరో చేసి ఖచ్చితంగా లబ్ధి పొందాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు తప్ప ఖచ్చితంగా ఇది జరిగే విషయం కాదు. కానీ ఇవాళ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, అలాగే ముఖ్యమంత్రిగా ఇతను తొలి సంతకం చేయడం, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా దానికి మద్దతు ఇవ్వడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇది రైతులు మేము స్వాగతించే విషయంగా మేము భావిస్తున్నాం.
మీరు చెప్పారు. అలాగే దీంతో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో పాటు జగనన్న భూరక్ష అనే పథకం కింద భూములన్నీ సర్వే చేశారు గతంలో. ఆ సర్వేలో కూడా కొంతమంది రైతులకు అన్యాయం జరిగిందని చెప్పి రైతులు వాపోతున్న పరిస్థితి ఉంది. మనతో కొంతమంది రైతులు ఉన్నారు. ఏంటి మీకు చెప్పండి, ఆ భూరక్ష ద్వారా మీకు జరిగిన అన్యాయం ఏంటి?
నాది మరుకుత్ నాగేశ్వరరావు అండి, గుమ్మలూరు మాది. ఏమండి, నాది పద్దెనిమిది నిమిషాల పొలం అండి. పద్దెనిమిది నిమిషాల పొలానికి దీంట్లో కొంచెం నేల తీసేశారు. ఏమండి, సర్వే ఎక్కడ చేసాడంటే మనం సచివాలయంలో కూర్చుని సర్వే చేసి తీసేసాడు సర్వేరు. ఏమండి, ఆ సర్వేని అడుగుతున్నాం అనుకోండి మనం, నన్ను అలా చేయమన్నాడనే చెప్తున్నాడు ఇప్పుడు ఆ సర్వేరు.
అంటే సర్వే చేసేటప్పుడు కూడా రైతు కూడా ఉంటారు కదా, మరి మీకు కూడా రైతు లేరా?
నాకు చెప్పలేదండి, రైతుకి చెప్పలేదండి.
రైతు లేకుండా సర్వీస్ చేసేవని నిన్న కొట్టబోయానండి అతను. కొట్టబోతే అతను ఏమంటున్నాడంటే, నువ్వు చాటింపు పెంచానండి, చాటింపు పెంచినప్పుడు నువ్వు ఏం కారణం చేత రాలేదు, నువ్వు ఇంటికాడ లేనా చాటింపు వేసినప్పుడు? ఇయ్యా నన్ను అడిగాను, ఏమయ్యా చాటింపు వేసినప్పుడు నువ్వు ఇంటికాడ ఉన్నా కదా, తెలిసింది కదా నీకు, అంటే ఇంటికాడ ఉండం కదా, చెప్పాలి కదా, మనిషిని పంపాలి కదా నౌకరీని అని అడిగాను నిన్న.
రైతు అంటే పొలంలోకి వెళ్ళిపోతాడు, ఇంటి దగ్గర ఎందుకుంటాడు?
అడిగితే ఏమని,
అంటే ఈ విషయాన్ని, మీకు జరిగిన అన్యాయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా? ఒకవేళ చేస్తే కనుక వాళ్ళు ఏమన్నారు?
బ్యాంకులోకి వెళ్తాను కానీ తెలదు కదండి, బ్యాంకులోకి వెళ్ళాను, బ్యాంకులోకి వెళ్ళే తెలిసిందండి ఇది నా భూమి తక్కువ వచ్చిందని. అందాక తెలదు కదండి, అందాక చూసుకోమండి, బ్యాంకులో డబ్బులు తెచ్చుకుంటామండి దీని మీద మేము.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీరు ఏ నష్టం, ఏ రకమైన సహాయం కావాలని కోరుకుంటున్నారు మీరు?
మాకు సాయం ఏంటంటే ఈ మాకు మళ్ళీ పోని పొలం మళ్ళీ మాకు తిరిగి రావాలండి, అదండి ప్రభుత్వం.
ఇది మొత్తం చూసుకుంటే రైతాంగం మాత్రం చాలా స్పష్టంగా చెబుతుంది, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దీన్ని రద్దు చేయడం వల్ల రైతాంగానికి చాలా మేలు జరిగినట్టే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే చిన్న సన్నకారు రైతులు హైకోర్టు దాకా వెళ్ళి తమ తగువులు పరిష్కరించుకునే పరిస్థితి ఉంది. అలాగే ఈ చట్టానికంటే ముందు ఆ భూ సర్వే పథకం ఒకటి చేపట్టారు, జగనన్న భూరక్ష అని రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు దాకా కొనసాగింది. ఆ పథకంలో కూడా ఉన్న భూమిని ఉన్నట్టుగా చూపించకుండా ఉన్న భూమి కంటే తక్కువ భూమి చూపించి వాళ్ళకి ఇచ్చేయడంతో కనీసం చూసుకోలేని పరిస్థితుల్లో రైతులు ఆ లోన్లకు వెళ్ళినప్పుడు, క్రాప్ లోన్స్ కావచ్చు, ఇతర రుణాలకు వెళ్ళినప్పుడు బ్యాంకు సిబ్బంది చెప్తేనే కానీ తెలియని పరిస్థితిలో రైతాంగం ఉంది. ఇదంతా కూడా ప్రభుత్వం మళ్ళీ రీసర్వే చేయించాలి, యాజ్గా ఉన్న రైతుకు ఎంత భూమి ఉందో అంత భూమిని కూడా మళ్ళీ రికార్డులో వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతున్నారు. ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మాత్రం రద్దు విషయంలో మాత్రం రైతాంగంలో నూటికి నూరు శాతం మాత్రం హర్షం వ్యక్తం చేస్తారు. రవిశంకర్తో రాజేష్, బిగ్ టీవీ, రాజానగరం.
జగన్ ప్రభుత్వంలో తమ భూములు ఆన్లైన్ చేయించుకోవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామని ఒంగోలు ప్రాంత రైతులు చెబుతున్నారు. భూములు పాస్బుక్లపై జగన్ ఫోటో ముద్రించడంపై అన్నదాతలు మండిపడ్డారు. భవిష్యత్తులో తమ భూములు ఏమవుతాయోనని భయం ఉంటుందని రైతులతో మా ప్రతినిధి జయరాం ఫేస్ టు ఫేస్.
నూతన గవర్నమెంట్ ఏర్పడాక ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. అంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్తో ఇటు రైతులైతే ఒక సందిగ్ధత ఏర్పడ్డారు. ప్రస్తుతం మనం చీమకుర్తి మండలం ఇటు నేకనంబాద్ గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ చూసినట్లయితే మన పొలం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే ఒక సరిహద్దు ఒక రాయిని చూసిస్తే వైఎస్ఆర్ జగనన్న చట్టాన్ని కూడా అయితే ఒక సరిహద్దు రాయి కూడా అయితే ఇక్కడ ఇక్కడ ఉంది. మొత్తం కూడా ఇటు వైఎస్ఆర్ జగనన్న భూ భూరక్ష అని కూడా అయితే ఈ సరిహద్దు రాయిపై కూడా పేరుంది. మొత్తం ఇట్లా ఇటు అటు వైఎస్ఆర్ పేరుతో ఈ రాయి కూడా ఉంది. అదేవిధంగా జగన్ పేరు మీద కూడా అయితే ఈ రాయి కూడా ఉంది. ఇంకా రైతులకు ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ పై కూడా అయితే ఈ జగన్ ఫో ఫొటోస్తో పాటు ఈ రికార్డ్స్ వైపు కూడా అయితే జగన్ ఫొటోస్ ఉండడంతో రైతులైతే అంతకుముందు వ్యక్తం చేశారు, గందరగోళం ఉన్నారు. ఇప్పుడు ఏపీలో టీడీ ప్రభుత్వం ఏర్పడాక సీఎం చంద్రబాబు నాయుడు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేశారు. ఈ నేపథ్యంలో రైతుల అభిప్రాయాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ప్రస్తుతంతో రైతులు ఉన్నారు. సార్ చెప్పండి, మీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను ఏపీలో రద్దు చేయడం జరిగిందా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
ఈరోజు మనం చూస్తే ఏంటంటే మనకి ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది రద్దు రద్దు కావడం అనేది కూడా చాలా శుభపరిణామం అనమాట. ఈరోజు మనం చూసుకుంటే ఏంటంటే మన పొలాలలో వాళ్ళ పేర్లు వాళ్ళ ఇది ఎందుకు, మనం అది మొత్తం ఒకసారి తీవ్రంగా ఖండించాల్సిన విషయం అనమాట. ఎందుకంటే దాని మీదన ఉంటే మన తాతలు కానీ మన తండ్రులు కానీ మనకిచ్చారు ఆస్తులు, వాళ్ళ ఉండాలి. ఈరోజు మేమేంటంటే ఏదో ఒక చిన్న గ్రామంలో నేకునుబాద్ అనే గ్రామంలో మేము ఏంటంటే ఏదైనా ఒక ఎకరం పొలం కొన్నాము. ఆ పొలం కొనేసి అక్కడ మా పొలం కొనేసి ఆ పొలం కొనుక్కున్న తర్వాత మా పేర్లు ఉండాల్సింది కాస్త ఏంటంటే ఈ జగనన్నలు లేకుంటే ఇలాంటి వీళ్ళందరూ పెట్టుకొని మా మా ఆస్తుల మీద వీళ్ళ ఫోటోలు ఏందని చెప్పేసి అని కూడా మాకు, లేకుంటే మా ఆస్తుల మీద వీళ్ళ పేర్లు అని చెప్పేసి అని కూడా ఒకటి ఉందన్నమాట. ఎందుకు చెప్తున్నామంటే ఇది ఇంతకుముందు గతంలో వెంకటగిరి రాజావారు ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఏంటంటే వెంకటగిరి అంటే వి అని పెట్టుకొని రాళ్ళని వేస్తూ ఉంటారు అనమాట. ఈరోజు మనం చూసుకుంటా ఉంటే ఐదు సంవత్సరాల వీళ్ళ పాలనకి మనం ఏంటంటే వీళ్ళ ఎందుకు వేసుకోవాలి అసలు? ఎందుకంటే రాజకీయంలో చూసుకున్నా కానీ పదవులు అనేవి ఒకరే శాశ్వతంగా ఉండరు అనమాట. ఈ విధంగా వీళ్ళు చేసుకోవడం వల్ల ఏంటంటే వీరు గొప్పల కోసం వీళ్ళు గొప్పలు ఏదైనా చేసుకోండి, కానీ మా ఆస్తుల మీద మీ గొప్పలు ఏందండి? ఇప్పుడు మా ఆస్తుల మీద మా పేర్లు లేకుంటే మా తాతల పేర్లు మా తండ్రుల పేర్లు ఉండాలి, కానీ మా ఆస్తుల పేర్లు మీ పేర్లు ఎందుకు ఉండాలి, మీ పేర్లు మేము ఎందుకు ఘనంగా చెప్పుకోవాలని చెప్పేసి కూడా మేము ఒక సాధారణ వ్యక్తులుగా మేము తెలియపరుస్తూ ఉన్నాం అనమాట.
అన్న అన్న మీరు చెప్పండి, ఈ రికార్డ్స్ మీద జగన్ ఫొటోస్తో పాటు ఈ విధంగా మీ యొక్క సరిహద్దు పొలాల్లో కూడా ఇటు జగన్ పేరుతో ఉన్నటువంటి నేమ్ చూస్తాం, దీన్ని ఎలా చూస్తారండి?
ఇది చాలా దారుణమైన పద్ధతి. ఇది ఈ పద్ధతిని జగను చేయటం అనేది పేదవారికి పొట్టగొట్టినట్లే ఉంటుంది. అందువల్ల జ ప్రజలు కూడా గమనించి అతని ఈ పరిపాలన అనేది మనకి పనికిరాదు. మరి రాబోయే కాలంలో మన ఆస్తులు కూడా సచివాలయం ఆస్తులు ఇవన్నీ తాకట్టు పెట్టి ఎల్ఐసి బాండ్లు తాకట్టు పెట్టినట్లు మన ఆస్తులు కూడా తాకట్టు పెట్టేదానికి ప్లాన్ వేసాడని జనం తెలుసుకొని వీలైనంత త్వరలో జగన్ని సాగనంపినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా నూతన ప్రభుత్వం వచ్చి రాగానే ల్యాండ్ యాక్ట్ టైటిల్ రద్దు చేయటం ప్రజల్లో బాగా సంతోషకరమైన విషయం. అందరూ ఆనందకరంగా ఉన్నారు కనుక చంద్రబాబు మంచి ప నిర్ణయం తీసుకున్నాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ సంతోషకరంగా ఉన్నారని.